నమస్కారం అండి. మనం ఇప్పుడు ఆర్ఎస్ హైమావతి గారు రచించిన అంతర్మథనం అనే కథను విందామా? ఎక్కడి నుంచండి ఆ ఉత్తరం? భర్త చేతిలో ఉత్తరం చూసి అడిగింది కౌసల్య. ఇంకెక్కడి నుంచి? మీ అయ్య దగ్గర నుంచి. ఆ పల్లెటూరు మేళం మళ్ళీ మన ఇంట్లో మకాం పెడతారట. భర్త వెంకట్రావు మాటల తీరు, ముఖంలోని భావాలు చూస్తుంటే అర్థమైంది కౌసల్యకి తాను మళ్ళీ త్వరలోనే ఒక తుఫాన్ను ఎదుర్కోవాల్సి వస్తుందని. ప్రతి సంవత్సరంలోనూ ఇంచుమించు ఆరు నెలలు ఈ తుఫాన్ దాడికి తట్టుకుంటూనే ఉన్నప్పటికీ ఈసారి ఎందుకో గుండెలు దడదడా కొట్టుకున్నాయి. తలచుకుంటేనే తల తిరుగుతోంది, కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి, చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. చివరికి మతి భ్రమణం కూడా జరగవచ్చనిపించింది కౌసల్యకి. ఈసారి ఏమైనా సరే ఈ సమస్యకి ఓ పరిష్కారం ఆలోచించాల్సిందే, లేకపోతే ఇక ఈ తుఫాన్లకు తను తట్టుకోలేదు. మానసికంగా ఆందోళనలు ఎక్కువయ్యేసరికి శరీరం కూడా రోజురోజుకి ఆరోగ్యాన్ని కోల్పోతోంది. ఈసారి ఏమైనా సరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే దృఢంగా నిర్ణయించుకుంది కౌసల్య. కౌసల్య తల్లిదండ్రులు రామయ్య, సీతమ్మ. వారికిద్దరే అమ్మాయిలు. పెద్ద కూతురు సుమిత్రకి చిన్నప్పుడే పెళ్లి చేసేశారు, వారి స్వగ్రామంలోనే ఉన్న బంధువుకిచ్చి. ఇక రెండవ కూతురు కౌసల్య చదువుకుంటానని పట్టుబట్టి పట్టణంలో ఉన్న మేనమామ ఇంట్లో ఉండి చదువుకుంది. బీఎస్సీ బీఈడి ముగించి ఆ పట్టణంలోనే ఉన్న ఒక గవర్నమెంట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం సంపాదించింది. వారి కులంలో చదువుకున్న అమ్మాయిలు తక్కువ. అందులో కౌసల్య అందంగానే ఉంటుంది కనుక ఆ కులంలోని చదువుకున్న అబ్బాయిలు కొందరు ఆమెను చేసుకోవాలని ఉవ్విళ్ళూరారు. వెంకట్రావు ఇంజనీరు, ఆస్తిపరుడు. సిటీలో మంచి సెంటర్లో స్వంత ఇల్లుంది. మనిషి బాగుంటాడు, చెడు అలవాట్లు లేవు. ఇవన్నీ చూసి వెంకట్రావుకి కౌసల్యనివ్వాలని రామయ్య, సీతమ్మ నిశ్చయించారు. కౌసల్య కూడా అందుకిష్టపడింది. రామయ్య తనకున్న ఇరవై ఎకరాల పొలంలో ఉన్నవాళ్ళు ఇద్దరమ్మాయిలే కాబట్టి పెళ్లి సమయంలోనే ఇద్దరికీ చెరొక ఐదెకరాలు రాసి ఇచ్చేశాడు. మరో ఐదెకరాలు కూతుళ్ల పెళ్ళిళ్ళకి, పురుళ్ళకి, అల్లుళ్ల పండగ సత్కారాలకి హారత కర్పూరంలా హరించిపోయింది. వ్యవసాయాన్నే నమ్ముకుని చదువు సంధ్యలు లేక వేరే ఆదాయం వచ్చే విధం లేని రామయ్య మిగిలిన ఆ ఐదెకరాల మెట్ట పొలంతోనే ఏదో మెట్ట పైర్లు పండించుకుంటూ ఆ పల్లెటూరులోని స్వంత ఇంట్లో ఉంటూ కాలం గడిపాడు భార్యతో. కానీ రాను రాను అతడి ఆరోగ్యం దెబ్బతింది. వయసు ముదిరింది, కళ్ళు కనపడటం లేదు. భార్య సాయంతోనే అన్ని పనులు జరుగుతున్నాయి. కనీసం చూపైనా సరిగ్గా ఉంటే తన పని తాను చేసుకోవచ్చునని అతడి బాధ. రాను రాను సీతమ్మ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే తయారైంది.
పల్లెటూరి ఇంటి చాకిరి, వంట పని అన్నీ చూసుకునే ఓపిక ఆమెకి లేదు. ఊళ్ళో ఉన్న పెద్ద కూతురు సుమిత్రని, అల్లుడిని, పిల్లల్ని వచ్చి ఇంట్లో ఉండమన్నాడు రామయ్య. మా ఇల్లు వాకిలన్నీ ఉండగా అవి వదులుకుని మీ ఇంట్లో ఉండడం మాకేం కర్మ అన్నాడు అల్లుడు. పోనీ మేమే వచ్చి మీ ఇంట్లో ఉంటాం, మాకు బొత్తిగా ఓపిక లేదు. ఇంటి పని వంట పని మీ అత్త చూసుకోలేకపోతోంది. పొలం చూసుకోవటానికి పాలికాపును పెట్టాను, వాడి జీతం పోగా నువ్వే మిగిలింది తీసుకో అన్నాడు రామయ్య. బాగుంది వరస. ఉన్నది ఐదెకరాల మెట్ట పొలం, వచ్చే ఆదాయమే తక్కువ. అందులో పాలికాపు జీతం పోగా మిగిలే కాస్త మీకు బట్టలకి, తిండికి, మందులకి, నీ చుట్టముక్కలకే చాలదు. ఇక నేనేంటి తీసుకునేది? మిమ్మల్నే నేను పోషించాలి. ఇదంతా ఎందుకు? మీ చిన్న కూతురికి పెద్ద చదువు చదివించావుగా, ఉద్యోగం చేస్తోందాయే, దాని దగ్గరకే పో. నీ పెద్ద కూతురేం ఉద్యోగం చేసి సంపాదించడం లేదు మిమ్మల్ని పోషించటానికి అన్నాడు అల్లుడు. ఇక చేసేది లేక ఆ పల్లెటూరి ఇంట్లో అద్దెకు కూడా ఎవరూ రారు కనుక తెలిసిన వాళ్ళని కాస్త చూస్తూ ఉండమని చెప్పి చిన్న కూతురు దగ్గరికి ప్రయాణమయ్యారు ఆ దంపతులు. కౌసల్యకి తనని కని పెంచి పోషించి చదివించి ఇంతదాన్ని చేసిన తన తల్లిదండ్రుల్ని వారి చివరి దశలో తను ఆదుకోవాలనే ఉంది. కానీ వెంకట్రావుకి తన అత్తమామల పల్లెటూరి పాతకాలం అలవాట్లు నచ్చవు. ఎక్కడ పడితే అక్కడ చతికిలబట్టం, చుట్టలు కాల్చి ఆ బూడిద ఎక్కడ పడితే అక్కడ రాల్చటం, సగం కాల్చిన పీకలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం, గట్టిగా మాట్లాడడం, నవ్వటం లాంటివి నచ్చవు. ఇతడు చెప్పినా వాళ్ళ అలవాట్లు వాళ్ళు మార్చుకోలేరు. తమ హోదాకి తగ్గట్టు డిగ్నిఫైడ్గా ఉండాలంటాడు. కౌసల్య చదువుకుని పట్నంలో పెరిగింది, ఉద్యోగం చేస్తోంది కనుక ఆమె తన భర్తకి తగినట్లు మసులుకుంటుంది. ఇటు తల్లిదండ్రులకి చెప్పి చూసినా వీళ్ళు పద్ధతులు మార్చుకోలేరు. వాళ్ళని ఆ వయసులో గట్టిగా తిట్టలేదు, భర్త తిడుతుంటే సహించలేదు. ఇటూ చెప్పలేక అటూ చెప్పలేక నలిగిపోతోంది. కౌసల్య నెలకి దగ్గర దగ్గర మూడు వేలు సంపాదిస్తోందన్న మాటే గాని జీతం రాగానే భర్తకే ఇచ్చేస్తుంది. తన నిత్యావసరాలకి అతడినడిగే తీసుకుంటుంది. ఏ ఖర్చు చేసినా అతడినడిగే చేస్తుంది. పెళ్లికి తన పుట్టింటి వారిచ్చిన ఐదెకరాల పొలం అమ్మేసి మేడ మీద మోడ్రన్గా ఇల్లు కట్టి అద్దెకిస్తానంటే వద్దనలేదు కౌసల్య. కొడుక్కి లక్ష రూపాయలు డొనేషన్ కట్టి హాస్టల్లో పెట్టి ఇంజనీరింగ్ చదివిస్తున్నాడు వెంకట్రావు. కూతురికి మరో లక్షకు పైనే డొనేషన్ కట్టి మెడిసిన్ చదివిస్తున్నాడు. అత్తమామల్ని చూస్తే మాత్రం గొంగళి పురుగుల్ని చూసినట్లుంటుంది వెంకట్రావుకి.
ఇక్కడ అల్లుడి ఆంక్షలు, తిట్లు, విసుగులు సహించలేక, మనుమడు మనుమరాళ్ల నిరసనలకు తట్టుకోలేక కౌసల్య తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి చేసే ఇంటి పని, వంట పని, ఆఫీస్ పని, తిరిగి వస్తూనే ఇంట్లో పని, రాత్రి వరకు చదువు, క్షణం తీరికలేని కూతుర్ని తాము ఉండి ఇంకా కష్టపెడుతున్నామనే బాధతోనూ తిరిగి వెళ్తూ ఉంటారు పెద్ద కూతురు దగ్గరికి. తిండి కూడా సరిగా తిననివ్వని ఆ అల్లుడింట్లో ఉండలేక తిరిగి ఇక్కడికి వస్తారు రామయ్య, సీతమ్మ. తండ్రికి కళ్ళు కనపడకపోవటం మూలాన మరిన్ని సమస్యలు ఎదురవుతున్నాయని గ్రహించిన కౌసల్య అతడిని ఓ రోజు కళ్ళ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. కళ్ళకి క్యాట్రాక్ట్ వచ్చిందని, ఆపరేషన్ చేస్తే సరిపోతుందని డాక్టర్ చెప్పారు. ఆపరేషన్ అంటే డాక్టర్ ఫీజు, మందులు, ఆసుపత్రిలో రూము అన్నింటికీ కలిపి ఐదారు వేలు కావచ్చు. అంత ఖర్చు భర్తను అడగందే తను చెయ్యలేదు. అందుకే ఓ రోజు అడిగింది కౌసల్య, ఏమండి, నాన్నగారికి కళ్ళు సరిగా కనిపించటం లేదు, అందుకే మరీ సమస్యలు ఎదురవుతున్నాయి. డాక్టర్కి చూపించాను, క్యాట్రాక్ట్ ఉందని ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఆయనకు ఆపరేషన్ చేయిస్తే ఆయన పనులు ఆయన చేసుకోవటానికి వీలవుతుంది. అమ్మకి మనకి కూడా శ్రమ తగ్గుతుంది. కళ్ళు సరిగా కనపడితే మీరు విసుక్కునేలాంటి అవకతవక పనులు చేయకుండా ఉంటాడు అంది. చాలే, బురదలో బొర్లే పంది బురదలోనే సుఖం ఉందనుకుంటుంది కానీ పందిరి మంచం మీద పడుకోబెడితే పడుకుంటుందా? వెళ్ళి మళ్ళా ఆ బురదలోనే దొర్లుతుంది. మీ వాళ్ళకి కళ్ళు కనిపించినా కనిపించకపోయినా ఒకటే. కాదండి, మొన్న మన ఇంట్లో ఎన్నోసార్లు కళ్ళు కనపడక గోడ తగిలించుకుని తలకి రక్తం వచ్చింది. రెండు మూడు సార్లు కాళ్ళకి ఏవో తగిలి పడి నడుం పట్టేసి లేవలేకపోతే అమ్మ లేవదీయడానికి బాత్రూంకి తీసుకువెళ్ళడానికి అవస్థపడింది. ఆవిడికి వయసు అయిపోతుంది కదా, కనుక ఆపరేషన్ చేయిస్తే ఆయన పనులు ఆయన చేసుకుంటాడు అంది నిదానంగానే. జాలి కబుర్లు బాగానే ఉన్నాయి కానీ ఆపరేషన్ అంటే మాటలా? ఐదారు వేలు పైనే ఖర్చు అవుతుంది. అంత డబ్బు ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తాం? రేపో మాపో ప్రాణం పోయే ముసలాడికి అంత ఖర్చు పెట్టడం దండగ అన్నాడు స్థిరంగా వెంకట్రావు. కౌసల్య మనసు చివుక్కుమంది. ఐదెకరాల పొలం వరకట్నంగా ఇచ్చి పెళ్లి చేశారు. మిగిలిన ఆస్తిలో కూడా వాళ్ళ తదనంతరం సగం ఆస్తి తన సొంతం అవుతుంది. అన్నింటికీ మించి తనని కని పెంచి పెద్ద చేసి చదువు చెప్పించారు. ఈనాడు మూడు వేలు తను నెలకు సంపాదిస్తోందంటే అది వారి చలవే. తన తండ్రిచ్చిన పొలం అమ్మి మేడ మీద వేసిన వాటాకి అద్దె నెలకి రెండు వేల ఐదు వందలు వస్తుంది. ఇంత ఆదాయం వారి వల్ల పొందుతూ వారి ఆరోగ్యానికి ఆరు వేలు ఖర్చు పెట్టడానికి వెనుకాడే భర్తను ఏమనాలి, ఏమనగలదు అని భర్తతో విరోధం తెచ్చుకోగలదా? అలా అని చూస్తూ చూస్తూ అన్యాయాన్ని సహించగలదా? అందుకే స్థిర నిర్ణయం చేసింది. ఎక్కడికి వెళ్తున్నావు? అడిగాడు వెంకట్రావు. నాన్నకి ఆపరేషన్ అయింది, చూడటానికి వెళ్తున్నాను. ఎప్పుడైంది, ఎక్కడైంది, ఎలా అయింది? నాతో చెప్పలేదే.
చెప్పి ఏం లాభం? ఆ ముసలాడి మీద ఖర్చు పెట్టడం దండగా అని తీర్మానించారుగా. అయితే మరెలా ఖర్చు పెడుతున్నావు? నా డబ్బు ఎలా ఖర్చు పెడతానండి? నా దగ్గర డబ్బు ఉంటేగా. ఆధునిక సమాజంలో స్త్రీలు సంపాదనా పరులే గాని స్వతంత్రులు కారు. తన సంపాదన మీద తనకి ఖర్చు పెట్టుకునే అధికారం లేదు. అటువంటప్పుడు తల్లిదండ్రులకు ఖర్చు పెట్టే అధికారం ఎలా వస్తుంది అంది నిదానంగానే. డొంక తిరుగుడు మాని డబ్బెక్కడి నుంచి తెచ్చావో, ఎలా ఖర్చు పెడుతున్నావో చెప్పబోయ్. మన డబ్బు కాదు, అది వాళ్ళ డబ్బే. వాళ్ళకంత డబ్బెక్కడిది? మా ఊళ్ళో నా వాటాకొచ్చే ఇల్లు అమ్మేశాను. నీకెవడిచ్చాడా స్వతంత్రం? నాతో మాట వరుసకైనా చెప్పలేదే. చదువుకున్న దాన్నని పొగరు కాకపోతే ఏమిటా నిర్ణయాలు, స్వతంత్రాలు? అవునండి, భర్త భార్యకి ఆర్థికంగా స్వతంత్రం ఇవ్వనప్పుడు అత్యవసర పరిస్థితిలో ఆమెకు ఆమె సొంత నిర్ణయం తీసుకోవడంలో తప్పులేదు. నా మీద చదువు ఖర్చు పెట్టాడు నాన్న. అయినా ఆయనకు ఫలితం దక్కలేదు. ఆ ఫలితం మీరే నెల నెలా అనుభవిస్తున్నారు. ఆయనిచ్చిన ఐదెకరాల పొలానికి ఫలితం నెల నెలా అద్దె రూపంలో రెండు వేల ఐదు వందలు వస్తోంది. అంటే మొత్తం నెలకి ఇంచుమించు ఆరు వేలు మీకు లభిస్తోంది. అయినా ఆ విలువ మీకు తెలియలేదు. ఒక్కసారి ఆపరేషన్కి ఆయనకి ఒక ఆరు వేలు ఖర్చు చేయడం మీకు ఇష్టం లేకపోయింది. ఇక నా వాటాకొచ్చే ఆ పల్లెటూరి ఇల్లు సగం మీద వచ్చే కొద్దిపాటి డబ్బు మీకో లెక్క అంది కౌసల్య. ఎంత సౌమ్యంగా మాట్లాడినా ఆమె మాటల్లోని వ్యంగ్యం అతడికి కొరడాతో కొట్టినట్టు అనిపించింది. చూస్తానుగా, రేపటి నుంచి మన ఇంట్లోనే పడుంటారుగా. కళ్ళొచ్చిన తండ్రి ఏమాత్రం బాగా మసలుకుంటాడో నేను చూస్తాను అన్నాడు వెటకారంగా వెంకట్రావు. మీకు ఆ బెంగ అక్కర్లేదులేండి, ఇక వాళ్ళు మన ఇంట్లో ఉండరు. ఎదురింటి వాళ్ళ అవుట్ హౌస్ వాళ్ళ కోసం అద్దెకి తీసుకున్నాను. ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బు ఆపరేషన్కు పోగా మిగిలింది ఏటా వారికి వచ్చే పొలం మీద ఆదాయం బ్యాంకులో వేశాను వారి పేరుతో. ఆ డబ్బుతో పని మనిషి సాయంతో వారక్కడ నిశ్చింతగా ఉంటారు అంది స్థిరంగా కౌసల్య. తను చెప్తే గానీ ఆమెకి ఏమీ తెలియదని, సొంత తెలివి లేదని, అమాయకురాలని అనుకునే తన కౌసల్య ఎంత తెలివిగా నిర్ణయాలు తీసుకుంది అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయాడు వెంకట్రావు. ఆమె హృదయం ఎంతగా నలిగి విసిగి ఆ నిర్ణయం తీసుకుందో అతగాడు ఎప్పటికీ గ్రహించలేడు. కథ పేరు అంతర్మథనం. రచించిన వారు ఆర్ఎస్ హైమావతి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.